Audio Jungle.
నాకు ఇంత వ్యయ ప్రయాసలతోటి, ఇంత వేసవికాలం ఎండలో, ఇంత మండుటెండలో ఇక్కడికి వచ్చిన నా అన్నదమ్ములందరికీ, ఆడపడుచులకి, అక్క చెల్లెలకి, అమ్మరికి ఇంకొకసారి Janasena వందనాలు అర్పిస్తుంది. ఇంత జన సందోహం మధ్య తొక్కి అవుతూ ఈ రోజున స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మా నిరసన తెలియజేయడానికి నిరసన కవాతుని కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ, మీ అందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అన్ని సమస్యలు మాట్లాడతాను. కాంట్రిబ్యూటరీ పెన్షన్ సమస్యలు, మన ఇరిగేషన్ సమస్యలు, మన నీటి సమస్యలన్నీ మాట్లాడి తెలుసుకోవడానికి వచ్చాను పలాసకి. ఈ రోజున నాకు అందరిలాగా ఒక నడక రోడ్డు మీద నడవటం ఒక సామాన్య విషయం కాదు. దాదాపు ఒక యుద్ధం చేసినంత మీ ప్రేమాభిమానాల మధ్యలో నలిగిపోతున్నాను. కానీ సగటు రాజకీయ వ్యవస్థ కుళ్ళిపోతూ ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట మీద వెనక్కి వెళ్ళిపోతూ అదేం మాకు పట్టనట్టుగా అటు కేంద్ర ప్రభుత్వం కానీ రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఇచ్చిన మాట మీద నిలబడకపోవటం వల్ల రెండు వేల పద్నాలుగులో నేను ఒకటే మాట చెప్పాను. ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున ఓట్లు అడుగుతున్నాను. ఒకవేళ మనకివ్వని, వాళ్ళు నెరవేర్చని హామీల పక్షంలో నేను రోడ్డు మీదకి వచ్చి మీ తరఫున పోరాటం చేస్తానని చెప్పాను. ఈరోజు మీ ముందుకు వచ్చాను. నాకు ఏ పైనైనా సరే త్రికరణ శుద్ధిగా చేయడం అలవాటు. అందుకనే నేను మిమ్మల్ని కోరుకునేది, ఈరోజు స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి ఒక నిరసన కవాతు ఎందుకు వచ్చానంటే, మన శ్రీకాకుళం నుంచి ఎందుకు ప్రారంభించాను, శ్రీకాకుళం గురించి నేను ఉత్తరాంధ్రలో ఓనామాలు, నటనలో ఓనామాలు దిద్దుకున్నప్పుడు ఏం పిల్లడో ఎల్దమొస్తావా శ్రీకాకుళం అడవుల్లోకి అనే ఒక పాట. ఆ పాటకి ముఖ్య కారణం, ఎక్కడైతే దోపిడీ రాజకీయ వ్యవస్థ ఉంటుందో, ఎక్కడైతే దౌర్జన్యాలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా తిరుగుబాటు ఉంటుంది. అలాంటి తిరుగుబాటు నేల మన శ్రీకాకుళం. అన్యాయానికి గురైన చోట నిరసన గలమెత్తి అవసరమైతే కదం తొక్కే నేల మన శ్రీకాకుళం నేల. రక్తం చిందించడానికి కూడా వెనకాడదు ఈ శ్రీకాకుళం నేల. అలాంటి నేల నుంచి నాకు మన పోరాట యాత్రని ప్రారంభించిన ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ మరొక్కసారి జేజేలు పలుకుతున్నాను. రాజకీయ వ్యవస్థ కుళ్ళిపోతున్నప్పుడు నాకు ఒకటే గుర్తొస్తుంది, యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం, మోసం తప్ప. కడుపు మండి ఈ రోజున నేను మీ ముందుకు వచ్చాను. జరుగుతున్న అన్యాయానికి కడుపు మండి గలవెత్తాను ఈ రోజున వేదన. అక్కడున్న మన మువ్వెన్నెల జాతీయ జెండా ప్రజానాయకులు మోసం చేస్తుంటే కాంగో చూసిన కూర్చునే జెండా కాదు ఇది. బిడ్డ ఎలుగెత్తి అరువు ఈ అన్యాయం మీద అని చెప్పే జెండా మువ్వెన్నెల జెండా. అందుకే ఆ మువ్వెన్నెల జెండాకి మనం సలాం చేద్దాం, జై హింద్ పలుకుదాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.